విశ్వరూపమొక్కసారి చూపవా,
చక్కనైన విశ్వరూపమొక్కసారి చూపవా.
నీ భక్తులెల్లా నీ సేవ చేయ,
నీ భక్తులెల్లా నీ సేవ చేయ.
నీలమేఘ శ్యామయని నిన్ను నే వేడెదా,
నీలమేఘ శ్యామయని నిన్ను నే వేడెదా.
కృష్ణ కృష్ణ గోపబాల మురళీ వినోద,
కృష్ణ కృష్ణ గోపబాల మురళీ వినోద, చక్కనైన విశ్వరూపమొక్కసారి చూపవా, చక్కనైన విశ్వరూపమొక్కసారి చూపవా, విశ్వరూపమొక్కసారి చూపవా, విశ్వరూపమొక్కసారి చూపవా.
చక్కనైన చక్కనైన సద్గురుని నమ్మిన సంసారం దాటిన,
సద్గురుని నమ్మిన సంసారం దాటిన, ఒక్కసారి సాక్షాత్కరించవా.
లక్ష్మీ కృష్ణ కృష్ణ గోపబాల మురళీ వినోద,
కృష్ణ కృష్ణ గోపబాల మురళీ వినోద, చక్కనైన విశ్వరూపమొక్కసారి చూపవా, చక్కనైన విశ్వరూప.
అని తేజము
రాధాతో కూడిన చక్కని తేజము.
చూచుడు పర్లుచుండెను,
చూచుటకు పొంగి పొరలుచుండెను, పొంగి పొరలుచుండెను.
చూచుటకు నా మనసు చూచుటకు నా మనసు కృష్ణ కృష్ణ గోపబాల కృష్ణ కృష్ణ గోపబాల చక్కనైన విశ్వరూపం చక్కనైన విశ్వరూపం చక్కనైన విశ్వరూపం చక్కనైన విశ్వరూపం కృష్ణ కృష్ణ గోపబాల చక్కనైన విశ్వరూపం
మురళీ వినోద, మురళీ వినోద, ఒక్కసారి చూపవా, ఒక్కసారి చూపవా, ఒక్కసారి చూపవా, ఒక్కసారి చూపవా. మురళీ వినోద, మురళీ వినోద.
జై Siva Kesava
Jagannatha.
అమ్మా చక్కగా చెబుతావా తల్లి? ఏమ్మా విన్నారు కదా, జరిగింది, జరుగుతా ఉన్నది, జరగబోయేది కూడా చెప్పుద్దట. మరి మీ పద్మావతి కోసం కేకేస్తే వస్తుంది, లేకపోతే పక్క బజార్కి వెళ్ళొద్దో పక్క ఊరికి వెళ్ళొద్దో తెలియదు. అమ్మా ఎరకల సాని రామ్మ, మంచి గిరాకీ తగిలిందిరా అమ్మ, మంచి గిరాకీ తగిలిందిరా. బాగా చెబితే బాగా.
ఎరుక చెప్పడా మొదలు పెడితే
మూల దేవతకు ముందుగా మొక్కి మంచి వాక్కులు ఇమ్మని అడిగి
ఇరుకోవే కోన వివరము చెప్పేది జరిగేది అంతా ముందుగా చెప్పేదా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
అయ్యా కొద్దిగా సౌండ్ తగ్గి.
సోదోయం సోది ఎరుక చెబుతామమ్మ ఎరుక చెబుతాము ఎరుకోయమ్మ ఎరుక కంచి కామాక్షి పలుకు మధుర మీనాక్షి పలుకు కాశీ విశాలాక్షి పలుకు బెజవాడ కనకదుర్గ పలుకు శ్రీశైల భ్రమరాంబ పలుకు పొన్నూరు పార్వతమ్మ పలుకు శ్రీశైల శివకేశవులు పలుకు స్వర్ణపురి జగన్నాథుడు పలుకు పలుకు
మాచర్లలో గల శ్రీ లక్ష్మీమాత పలుకు.
పలుకోయమ్మ పలుకు. పరిచటకు
యోగిని మాత ఒకరు వచ్చి పెళ్లి ముచ్చటాలాడెదరు.
అరమరలేక సరియే అనుడి.
ఎరుకల దాని వచ్చిన దానిని వెడలెనుగా.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
ఈ మాచర్ల వాస్తవ్యులు ఎంతటి అమాయకులు.
అయ్యయ్యో, వాళ్ళ అమాయకులు కాదమ్మో.
దేవుడి మీద నమ్మకం, భక్తి అంటే వెంటనే ఇవ్వలేం కదా. మనకి ఏవో కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయంటే ఒకసారి ఆ అమ్మగారిని అడిగి తెలుసుకుందాం. ముందుగా వకుళామాత స్థానంలో వచ్చిన అమ్మగారికి ఒకసారి వందనాలు చెప్పుకుంటూ, అమ్మా మీ శ్రీనివాసుడు నల్లని వాడని విన్నామే, మీకు ఏమి ఆస్తిపాస్తులున్నాయి? మా పద్మావతి దేవి రాజభోగాల్లో గారాబంగా పెరిగి మీరు మరోలు భావించవద్దు.
అమ్మా మీరు వెళ్ళలేదమ్మా, 14 లోకాలకి అధిపతి అమ్మా మా అబ్బాయి.
అందుకే తల్లి తెలియదు కాబట్టి అడిగామమ్మా.
3 లోకాలు నేలే శ్రీమన్నారాయణమూర్తి. మా అబ్బాయి నలుపు కాదండి, నీలమేఘ శ్యాముడు. నీలం రంగులో చక్కగా మెరుస్తూ ఉంటాడు నీలమేఘ శ్యాముడు.
అలాగా తల్లి.
3 లోకాలు నేలే శ్రీమన్నారాయణమూర్తి. 14 లోకాలు నేలే అనంత పద్మనాభుడు. 1000 నామాలతో పిలువబడే శ్రీ మహావిష్ణుమూర్తి అండి. సహస్రనామాలు కలవాడు. ఈ సహస్రనామాల్లో ఏ ఒక్క నామమైనా సరే భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు. రాధా ఏదైనా ప్రేమతో పిలిస్తే చాలు, మీ మనసులో కోరికలు ఇట్టే పసిగట్టేస్తాడు, కోరికలు తీర్చే భగవానుడు. ఇలాంటి దివ్య పురుషుడు మీరు 3 లోకాలు తిరిగినా 14 లోకాలు వెతికినా మీరు ఎంత కట్నం ఇచ్చినా కూడా ఇలాంటి దివ్య పురుషుడు మటుకు దొరకడండి. కట్నం అనేటప్పటికి ఆలోచనలో పడ్డారా?
కొద్దిగా.
మాకేం కట్నాలు కానుకలు వద్దమ్మా, మేడలు మిద్దెలు వద్దు, పొలాలు స్థలాలు వద్దు, 14 లోకాలు మా అమ్మాయికి.
మరేం కావాలి తల్లి?
మీ అమ్మాయి 14 లోకాలకి అధిపతిరాలు అవుతుంది. 14 లోకాలకి తగినట్లుగా పెళ్లి చేయలేదు ఆకాశరాజు ధరణీదేవి దంపతులు అనకుండా చక్కగా 7 వారాలు నగలు పెట్టుకోండి.
చాలా అమ్మా.
మాకు కాదమ్మా, మీ అమ్మాయికే ఉంటాయి.
అమ్మా అలాగే తల్లి.
14 లోకాలకి తగినట్లుగా పెళ్లి చేయలేదన్నారు అనుకోండి ఆకాశరాజు ధరణీదేవి దంపతులు, మీకొస్తే మాట ఒకటి, మాకొస్తే ఒకటి, ఎవరికి రాకూడదు కదా.
అంతే కదమ్మా. అవునమ్మా.
14 లోకాలకు కూడా మీ అమ్మాయి అధిపతిరాలు అవుతుంది.
చక్కగా 7 వారాలు
వర్చస్సు చంద్రుని తేజస్సు కలిగినది. చూసే కొద్దీ మరీ మరీ చూడాలనిపించే చక్కని అందం కలిగినది.
అందుకే కదమ్మా, అందుకే కదమ్మా మా అబ్బాయి చూడంగానే చెప్పాడు.
బంగారు ఛాయతో, అందుకే తల్లి బంగారు ఛాయతో మిలమిలా మెరిసే దేహంతో, మెరుపు కాంతుల దేహంతో, లక్ష్మీ కళలతో విలసిల్ల దివ్యమైన తేజస్సు కలిగినది. మా పద్మావతి పాదం పెట్టిన చోట సిరి సంపద ఆయువు ఆరోగ్యాలు పొంగి సుఖంగా సంతోషాలతో తొలతూగుతూ ఉంటారండి. మా పద్మావతి కారణ జన్మురాలండి. భక్తితో ప్రేమతో చిరునవ్వుతో పిలిస్తే చాలండి, పరవశమైపోయి ఇట్టే శుభాలు రసిగే గౌరీదేవం లక్ష్మీదేవి తల్లి మా పద్మావతి.
కోటి